హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు తెలగపిండి వడియాల కోసం తెలుసుకుందాం. కావాల్సింది తెలగపిండి అండి. ఇది వాటర్లో మునిగేటట్టు వీటిని నానబెట్టుకోవాలి. నైట్ ఉంచాలి. ఇలా నైట్ ఉంచిన తర్వాత మళ్ళీ మార్నింగ్కి ఈ విధంగా ముద్దగా నానిపోతుందండి. ఇది నానిపోయిన తర్వాత పూర్తిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది ప్రక్కన పెట్టిన తర్వాత వీటికి కావాల్సింది పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, వాము, 3 నిమ్మకాయలండి. రండి ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. పచ్చిమిర్చిని మిక్సీ చేయాలండి. అలాగే ఎండుమిర్చిని కూడా మిక్సీ చేయాలండి. ఈ మిక్సీ చేసిన తర్వాత ఈ తెలగపిండి ముద్ద ఉంది కదండి, దానిలో ఈ ఎండుమిర్చి పౌడర్ని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. దాంట్లో వాము కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముద్ద కట్టాం కదండి, అది కూడా ఈ యొక్క తెలగపిండి ముద్దలో వేసుకోవాలి.
చక్కగా కలుపుకోవాలండి. ముద్దంతట్లో ఈ యొక్క కారము పూర్తిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి.
నిమ్మకాయ తీసుకొని ఈ ముద్దలో వేసుకోవాలి, పిండుకోవాలండి.
ఇది ఫైన్గా కలుపుకోవాలండి. ఇది మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత దీన్ని 1 డే అలా ఉంచేసామనుకోండి, ఈ పులుపు అంతా ఆ ముద్దకి పట్టి అది మనకి టేస్ట్గా వస్తుంది. కారం ఇంకా కావాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి తీసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది.
ఇది అంబలితో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఇది ఎంతమంది అయితే ఇష్టం మీద తింటారో కామెంట్లో తెలియజేయండి. Thank you.